సమస్తము దుఃఖమే కలవరమే, ప్రస్తుతము సమస్తము దుఃఖమే. అభ్యసించిన నీతి సమాధాన ఫలమే, అభ్యసించిన నీతి సమాధాన ఫలమే. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మేలుకే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. అంతా నా మేలుకే, ఆరాధన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. హల్లెలూయా.
ప్రభా, ఎక్కడ జల ప్రళయాలు అయ్యా మాకు తెలియదు.
స్తోత్రం.
ఆ తుఫానుల ద్వారా మీరు సుడిగాలిలో వచ్చి మాట్లాడే దేవుడు, తుఫానులో వచ్చి మాట్లాడే దేవుడు,
హల్లెలూయా.
అవును తండ్రి.
ప్రజలకు తుఫాను ద్వారా తీర్పు తీర్చే దేవుడు నాయన.
అవును తండ్రి.
మరి ఏ ప్రదేశంలో ఎలాంటి తీర్పులు జరుగుతున్నాయో తండ్రి మీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయా నీ ప్రియ బిడ్డలు నీ మీ నామమందు విశ్వాసం ఉంచిన కుటుంబాల మీద మీ కృప ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
స్తోత్రం,
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మీ యందు భయభక్తులు కలిగిన వారు, మీ భక్తులైన వారి యందు మీ కృప తోడుగుంచి మీ కాపుదల నుంచి నాయన ఈ భయంకరమైన అయా మరి వర్షాకాలంలో తండ్రి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మా సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సంఘ బిడ్డలు, సంఘంలో ఉన్న ప్రతి ఒక్క అయా మరి కుటుంబంగా ఉన్న భార్యాభర్తలు ఉన్న పిల్లలను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి ఆర్థిక అవసరతలన్నీ మీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఏ కుటుంబంలో ఏ బిడ్డ అనారోగ్యంతో ఉండడానికి లేదు. యేసు నామములో మీ సమృద్ధి జీవం విడుదల గాక, ప్రతి బలహీనతను విడిచి పోవును గాక ప్రభువా.
ఆమేన్, ఆమేన్,
దయగల తండ్రి మీకు వందనాలు. ప్రత్యేకముగా నాయన ఈ రాత్రి ప్రభువా మరి మా మధ్యలో తండ్రి వెంకన్న గారు వచ్చున్నారు ప్రభువా. తను ఆర్థికంగా ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాడని తన తమ్ముడు స్టెఫెన్ ద్వారా మరి ప్రభు మందిరానికి పిలువబడ్డాడు.
అవును నాయనా.
అయా అతని పక్షం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి, కృప
ఆమేన్.
నాయనా,
చూపండి. తనకు రావాల్సిన ప్రతి దీవెన యేసు నామములో తన హస్తాలకు తన కుటుంబానికి దిగి వచ్చునుగాక ప్రభు.
అవును తండ్రి, ఆమేన్.
నీ దయ చూపమని ప్రార్థిస్తున్నాం. తన భార్య ప్రభు మరి తండ్రి తన భార్య ప్రభు పెరాలసిస్ అయా మరి తండ్రి కాలు చేతులు బలహీనమైపోయిందని వింటున్నాం.
స్తోత్రం.
ఈ ఇంత వయసులో ప్రభు ఈ ఈ మధ్య వయసులో వారు అలా ఉండడం అది ఎంతో దుఃఖము.
హల్లెలూయా.
యేసు నామములో ఆ కండరాలకు మూలుగలకు నరాలకు మీ శక్తిని ఇప్పుడు యేసు నామములో ప్రవచిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆ బిడ్డ శక్తిని పొందుకొనుగాక.
ఆమేన్.
ఎండిన ఎముకలకు ఓ తండ్రి ఆజ్ఞ ఇచ్చి అభిషేకించిన పరిశుద్ధాత్మ దేవా, యెహెజ్కేలు పలకగా ఇదిగో తండ్రి నరములు కండరములు కలిగిన ఆయన అవన్నీ సమ ప్రభు అయా మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్ర సైన్యములు లేచి నిలబడినట్టుగా యేసు నామములో ఆ సహోదరు యొక్క కండరాలు, ఎముకలు, మూలుగలు, రక్త కణాలు, నరములలో ఉన్న రక్తము, ప్రతి అవయవం యేసు నామములో మీ శక్తిని పో విడుదల చేస్తున్నాం.
స్తోత్రం. Thank you Jesus. స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. Thank you Jesus. స్తోత్రం. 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 స్తోత్రం.
ఆమేన్.
యేసు నామములో ఆ బిడ్డ శక్తిని పొందుకొనును గాక.
ఆమేన్.
మీ నామ మహిమార్థమై బిడ్డ లేచి నిలబడిన ఆయన మీ సాక్ష్యం చెప్పాలి. కృప చూపి సహాయం చేయండి.
స్తోత్రం.
మా మధ్యలో ఉన్న ప్రభు మరి తండ్రి ప్రవీణ్ బ్రదర్ని బట్టి వందనాలు, కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
దయగల తండ్రి గడిచిన కాలమంతా మీ కృపలో దీవించిన దీవెనలకై స్తోత్రాలు. ఇంకా ముందున్న కాలమంతా మీ కృపా క్షేమముల చేత దీవించాల్సి నీకు విరోధముగా ఇదిగో నీకు విరోధముగా ఉండి ప్రతి ఆయుధము వర్ధిల్లదన్నావు ప్రభు, నీకు స్తోత్రాలు.
స్తోత్రం. Thank you Jesus.
కృప చూపి సాయం. తనకు విరోధముగా ప్రతి ఆయుధము నాయన యేసు నామములో లయమైపోవునుగాక.
Hallelujah. Hallelujah.
యేసు ప్రతి విధమైన దుష్టుని కనుదృష్టి ప్రభు, అసూయ ఈర్ష్యపడే ప్రజల యొక్క కనుదృష్టి యేసు నామములో గద్దిస్తున్నాం ప్రభు.
ఆమేన్.
నీ బిడ్డలమైన మాకు క్షేమం ఇస్తావు తండ్రి. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, లోకుల చేతిలో నుండి నన్ను విడిపించు అంటున్నాడు ప్రభు. ఇదిగో ఈ జీవ ఈ జీవిత కాలం మట్టుకే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుంచి నన్ను విడిపించు, నేను నిత్య రాజ్యానికి వారసుని కదా అని ప్రార్థన చేసుకున్నట్టుగా ప్రార్థన మేము ప్రభు మీ సన్నిధికి మీ నామ మహిమార్థమై ఏర్పరచబడిన వంశం రాజులైన యాజక సమూహం కనుక మాకు ప్రత్యేకమైన వరములు ఇచ్చి దీవించే దేవుడు మీకు స్తోత్రాలు. ఆశీర్వదించిన బ్రదర్ కుటుంబాన్ని దీవించి, అదేవిధంగా ప్రభు ఇదిగో ప్రభు మత్తయి బ్రదర్ బట్టి వందనాలు అయా, మీకు స్తోత్రాలు ప్రభు. అయా తండ్రి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు, కుటుంబం ప్రభు మరి అన్నల పిల్లల్ని బట్టి నాయన వదిలిన బట్టి స్తోత్ర, తల్లిగారిని బట్టి అక్క భావాలను బట్టి స్తోత్రాలు.
స్తోత్రం.
దయగల మీ హస్తం తోడుగుంచి ప్రతి విషయంలో మీ కృపాక్షేమం తోడుగుంచి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. చేయించున్న ప్రతి పనిని ప్రభు, ప్రతి వ్యాపారమును మీరు దీవించండి ప్రభు. స్తోత్రం ప్రభు. కృప చూపి సహాయం చేయండి. దయగల మీ హస్తం తోడుగుంచి స్టెఫెన్ బట్టి వందనాలు తండ్రి, తన కుటుంబాన్ని బట్టి వందనాలు. అంజులత ప్రభు జ్వరం వచ్చిందని వింటున్నాం. యేసు నామములో ఆ బిడ్డ ఈ రాత్రి యేసు నామములో స్వస్థత పొందుకొనును గాక ప్రభు. యేసు నామములో ఈ రాత్రి స్వస్థత పొందుకొనును గాక.
ఆమేన్.
విడుదల చేస్తున్నాం ఇప్పుడు యేసు నామములో స్వస్థత.
ఆమేన్.
కృప చూపి సహాయం చేయండి. ముగ్గురు ఇచ్చిన ఇద్దరు కుమారులను కూతురును దీవించి ఆశీర్వదించి, వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం.
దయగల తండ్రి విక్టర్ బ్రదర్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయా తన తండ్రి ప్రభువా మరి తండ్రి అయా నలభై నలభై సంవత్సరాల క్రితం ఖమ్మం ప్రాంతం నుంచి వైజాగ్ ప్రాంతం వచ్చి ప్రభువా అయా అయ్యా కాలి నడకన వెళ్ళి నాయన సేవ చేసిన దాసుడు ప్రభువా.
స్తోత్రం. స్తోత్రం.
అయ్యా మీకు స్తోత్ర. తన జీవితంలో శోధనలు వచ్చినప్పటికీ విశ్వాసంలో నిలబడి నాయన అయా మరి తండ్రి విక్టర్ని ప్రభా మీ సన్నిధిలో నిలబెట్టుకొని తండ్రి అయా మరి తండ్రి వివాహం జరిగించి ఇదిగో పిల్లలతో ప్రభా క్షేమంగా అయా మీ సన్నిధిలో ప్రభా సంఘాన్ని స్థా- కాచుకుంటూ వైజాగ్ కాలనీలో ప్రభు వచ్చిన మొట్టమొదటి పాస్టర్ గారు ప్రభు అయా దైవజనుల యొక్క ప్రభు అయా తన ఆరోగ్యం మంచి ఆరోగ్యం దయచేయండి. అయా పాస్టర్ గారు కూడా తన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. కృప చూపండి. విక్టర్ని కరుణను బట్టి ప్రభు ఇచ్చిన ఇద్దరు కూతుర్లను బట్టి వందనాలు, స్తోత్రాలు. సంఘ బిడ్డలు అందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మీ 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 యొక్క పరిచర్యలో పగలనక రాత్రనక సాగుతూ ఉండగా మీ సమృద్ధి దీవెనలు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా మా మధ్యలో ఉన్న తమ్ముడు ప్రభు రాజేష్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బిడ్డ ప్రభు నీ స్తోత్ర. గడిచిన దినాల్లో ప్రభు రాజకీయ నాయకుల మధ్యలో నాయన ఆయా వ్యసన క్రాంతుల వాళ్ళ మధ్యలో తిరిగి అయా లోకమే తండ్రి ఇదొక సంతోషం అనుకుని గడిపిన వేళ పరిశుద్ధాత్మదేవ యేసు మీరు దర్శించిన తర్వాత అపోస్తులైన సౌలు పౌలుగా మారినట్టుగా నాయనా లోకములో ఉన్న పాపమునంతా విడిచిపెట్టి మీ పాదాల దగ్గర చేరాడయ్యా.
ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రాలు, స్తోత్రం. స్తుతి, స్తుతి.
అయ్యా అనేక రాత్రులు ఉపవాసాలు మీ పాదాల దగ్గర కన్నీరు గార్చి చేసిన ప్రార్థనను బట్టి ఇచ్చిన సర్వే జాబును బట్టి స్తోత్రాలు ప్రభువా.
వందనాలు, వందనాలు, వందనాలు.